డిఎంకే పార్టీ అంటే హిందూ వ్యతిరేక పార్టీ అన్న ముద్ర పడిపోయింది. సనాతన ధర్మాన్ని ఈ దేశంలో లేకుండా చేయాలని ఎంకే స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఆ మధ్య సంచలన వ్యాఖ్యలు చేశాడు. వివాదం రాజుకోవడంతో ఉదయనిధి తండ్రి ఎంకే స్టాలిన్ క్షమాపణలు చెప్పుకోవాల్సి వచ్చింది. తాజాగా స్టాలిన్ కుటుంబానికి దగ్గర సంబంధం ఉన్న ఓ మహిళ రాముడి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆమె మరెవరో కాదు, డిఎంకే పార్టీకి చెందిన కలైనర్ సెంధిగల్ అనే TV channel anchor Uma Ilakkiya. ఈమె ద్రవిడ కంజుకం తమిళ్ కౌన్సిల్కి డిప్యూటీ సెక్రటరీగా కూడా ఉంది. అంతేకాదు, ఎంకే స్టాలిన్ కుటుంబానికి దగ్గర బంధువు అని సమాచారం. అయితే అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్టకు కొన్ని రోజుల ముందు ఈమె ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ రాముడి మీద దూషణలు చేసింది. ఆ వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మనం రామరాజ్యాన్ని ఖచ్చితంగా నాశనం చేయాలని, దీని నుంచి మనం మన పిల్లల్ని రక్షించుకోవాలని వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. బీజేపీ వారు బ్రాహ్మణ రాజ్యంగా ఉండే రామరాజ్యాన్ని లేదా హిందూ రాష్ట్రాన్ని తీసుకురావాలని చూస్తున్నారని, ఈరోజు అందరూ అయోధ్యలో రామమందిరాన్ని కొనియాడుతున్నారని, కానీ రాముడొక స్త్రీ లోలుడంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. రాముడు కళ్ళు తాగి వేల మంది స్త్రీలతో పడుకున్నాడని, అలాంటి రాముణ్ణి మీ పిల్లలకు రోల్ మోడల్గా చూపిస్తున్నారా అంటూ కామెంట్ చేసింది. పిరికివాడు కాబట్టి జీవించే ధైర్యం లేక తన మనుషులతో కలిసి సరయూ నదిలో మునిగి ఆత్మహత్యకు పాల్పడ్డాడని, ఇవన్నీ ఉదాహరణగా చూపించి మీ పిల్లల్ని పెంచుతారా అంటూ విమర్శలు చేసింది. ఇది అర్థం లేనిదని, రాముడు తన భార్యను అవమానించి అడవులకు పంపించాడని, ఈ విషయంలో రాముడు ఎలాంటి ఉదాహరణ చూపిస్తున్నాడు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. అంతేకాదు, రాముడు ఒక హంతకుడని, అలాంటి వ్యక్తి దగ్గరకు ఈ దేశాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకెళ్తుందని విమర్శలు చేసింది. బీజేపీ అక్కడ మసీదు ఉంది కాబట్టే అయోధ్య రామ మందిరాన్ని స్థాపిస్తున్నారంటూ ఉమా ఇలంక్య కామెంట్ చేశారు. ప్రస్తుతం ఈమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రాణప్రతిష్ఠ రోజున కూడా తమిళులు కొంతమంది ట్విట్టర్లో జై రావణ అంటూ ట్రెండ్ చేశారు. దీంతో రాముడి మీద వీళ్ళకి ఎంత ద్వేషం ఉందో అర్థమైంది. ఇప్పుడు టీవీ యాంకర్ ఉమా చేసిన వ్యాఖ్యలతో రాముడిపై వీరికున్న విద్వేషం ఏ స్థాయిలో ఉందో మరోసారి రుజువైంది. రాముడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈమె మీద కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు హిందూ